ఒక మాట చెప్పిన మీకు నేను, ఈ రోజున పరిశుద్ధులనబడే ప్రతి ఒక్కరూ పరిశుద్ధంగా, నీతిగా, యథార్థంగా తప్పు చేయకుండా ఎందుకు బ్రతుకుతున్నారంటే తప్పు చేయటం చేతగాక. మీరు చెప్పాలి పాయింట్. తప్పు చేయలేకనా, తప్పు చేయటం చేతగాకనా, లేకపోతే తప్పు చేసినా ఏం కాదులేనా? ఎవరన్నా చూస్తారనా? తప్పు చేస్తే ఎవరన్నా చూస్తారనా? లేకపోతే తప్పు చేయలేరనా? చేత కాదనా? కాదు, దేవుని భయం. మనస్సులో దేవుడు ఉంటే మనసు అంటది తప్పు చేయొద్దబ్బాయి. నీ మనస్సులో దేవునికి చోటిస్తే లోపల దేవుడు ఏమంటాడు? మోషే గారు మీరు ఆ తప్పు చేయొద్దు అని నేను చెప్పను ఆయనకి. ఆయన మనసులో ఉన్న దేవుడు చెప్తాడు, మోషే గారు తప్పు చేయొద్దని. ఓకే, తప్పు చెయ్యాలని ప్రతి మనిషికి అనిపిస్తుంది, ఇది నిజం. తప్పు చెయ్యాలి, పాపం చెయ్యాలి, సుఖపడాలి అనే కోరిక మనిషి అన్న ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ దేవుడు మనస్సులో ఉంటే ఆ మనుషులు వాటన్నిటిని అణచుకుంటారు. దేవుడు మనసులో లేకపోతే చెయ్యరాని కార్యాలు ఇష్టం బరితెగించేస్తారు. చివరికి అన్నీ కోల్పోతాం, పరలోకాన్ని కూడా కోల్పోతాం. ఆ దుస్థితి ఎవరికి రావద్దు. ఈ మధ్యాహ్నం ప్రభు మనల్ని ప్రేమగా కోరుకుంటున్నాడు. ప్లీజ్, ఆయన అంటున్నాడు, తిరిగి నాయొద్దకు రండి. యెహెజ్కేలు గ్రంథంలోనో యిర్మీయా గ్రంథంలో ఏడుస్తూ ఉంటాడు దేవుడు, నేనేం అన్యాయం చేశాను, నా దగ్గర నుంచి మీరు వెళ్ళిపోయారయ్యా, నేను మీకు ఏం అన్యాయం చేశాను, నేను ఏం అన్యాయం చేస్తే నా నుంచి మీరు వెళ్ళిపోయారు. అమ్మా, కొడుకు ఇంటికి రాకపోతే, తండ్రితో మాట్లాడకపోతే, కూతురు ఇంటికి రాకపోతే, తండ్రితో మాట్లాడకపోతే బాధ ఉంటుందా ఉండదా? ఏం కాదు రేపు పోనీ అనుకుంటారా? ఎంత వేదన ఉంటుంది. మనం ఇవన్నీ కోల్పోయి మన ఇష్టానుసారంగా బ్రతుకుతుంటే మన దేవుని గుండె పగిలిపోట్లా. ఎప్పుడు తిరిగి వచ్చేది? తిరిగి రావడానికి ముహూర్తం కావాలా? ఇప్పుడే రావాలి కదా. ఉన్న పాటున ప్రభు దగ్గరికి వచ్చేయాలి.
తప్పిపోయిన కుమారుడు తిరిగి రావడానికి టైం పట్టింది. మనం అలా వద్దామా? చూద్దాంలే, చాలా టైం ఉందిలే. కాదు, ప్లీజ్. మళ్ళా దేవుని పక్షంగా పరిచర్య అంటే ఏంటో మన కొరింథీ పత్రికలో ప్రభు చెప్పాడు. సమాధానపరచడమే పరిచర్య అంట. ప్రజలను ప్రభుతో సమాధానపరచడమే పరిచర్య. నేను మిమ్మల్ని అందరినీ దేవునితో సమాధానపరచాలనుకుంటున్నాను. ప్రార్థన అంటే ఏంటండి? ప్రభుతో మాట్లాడడం కాదా? మరి ఎందుకు సార్ ప్రభుతో మాట్లాడట్లే మీరు? ప్రార్థన అంటే ఏంటి చెప్పండి? ఆకాంక్ష యేసయ్యతో మాట్లాడడమే కదా. మరి యేసయ్యతో నువ్వు రోజు మాట్లాడాలా లేదా? మా మైటీ స్కూల్కి వెళ్ళొచ్చి నాతో మాట్లాడకపోతే నాకు ఎలా ఉంటుంది? ప్రతిరోజు మనం మాట్లాడాలని మన తండ్రి కోరుకుంటున్నాడు. ఆయన కూడా మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ఆయన ఎప్పుడు మాట్లాడతాడు? మనం బైబిల్ ఓపెన్ చేస్తే మనతో మాట్లాడతాడు. మనం మోకరిస్తే మనం దేవునితో మాట్లాడతాం. మనం బైబిల్ ఓపెన్ చేసి చదివితే ఆయన మనతో మాట్లాడతాడు. మనం రోజు మాట్లాడుకుంటేనే హ్యాపీగా ఉండేది. పై పైన మాట్లాడొచ్చా? ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడొచ్చా? హృదయపూర్వకంగా మాట్లాడాలా? హృదయపూర్వకంగా మాట్లాడడానికి టైం కావాలా లేదా? మరి ఏది మీరు దేవునికి ఇచ్చే టైం ఏది? So I want to close my message. మీ అందరికీ మరలా చెప్తున్నాను, దేవుడు మీరు తిరిగి వస్తారని ఆశతో ఎదురు చూస్తున్నాడు. ఈ రోజు నుంచే మరలా ప్రార్థన ప్రారంభించండి. ఈ రోజు నుంచే వాక్యం ప్రారంభించండి. ఈ రోజు నుంచే మరలా పరిశుద్ధ జీవితాన్ని ప్రారంభించండి. చచ్చిపోయేదాకా పరిస్థితులు అట్లనే ఉంటాయి. నేను చెప్తున్నాగా, పరిస్థితులు మారితే నేను మారుతా అనకు, అది అవ్వదు, అది అవ్వని పని. నేను మా ఆయన వల్లే భక్తి చేయట్లా, మా ఆవిడ వల్లే భక్తి చేయట్లా అసలు అనొద్దది. మన భక్తిని ఎవరు ఆపలేరు. అట్లా అనుకుంటే నన్ను రోజు ఆపడానికి ఎన్నో ప్రయత్నాలు జరుగుతున్నాయి. దేవుని కృపను బట్టి ఎవరు ఆపలేకపోతున్నారు. అది ఉండాలండి. దేవునికి మనకి ప్రతిరోజు కనెక్షన్ ఉంటే, నేను చెప్పానుగా, నా ముందు నీ ఉండగా ఎదురొచ్చు వాడెవడు, కార్యము చేయగా అడ్డుపడు వాడెవడు. అవునా? మనతో ఉంటే, మనం ఆయనతో ఉంటే ప్రపంచాన్ని జయించగలం తెలుసా? నా ధైర్యం అదే, నా దేవుడు నాతో ఉన్నాడు.
100 మంది కాదు, 1000 మంది రాని, నన్ను ముట్టాలంటే ముందు
మొక్కు.
దేవుని కనుగుడ్డును ముట్టాలా? మీ అందరికీ తెలుసు, దేవుడే గనక నా పక్షంగా లేకపోతే నేను ఇక్కడ ఉండేవాడిని కాదు. ఎన్ని వ్యతిరేక శక్తులు. ఆయన రాస్తాడు ఒక పాట, ఎవరు? జాషువా బిన్ని. మనుషులు మూసిన తలుపులు కొన్నైనను నాకై నీవు తెరచినవి అనేకములు, మనోవేదనతో నిన్ను విడచి పరుగెత్తినను నీ ప్రేమ నన్ను వెంటాడి జరిగించెను. పిలచిన నీవు నిజమైన వాడవు, నన్ను హెచ్చించే ఆలోచన గలవాడవు. ఏదేమైనను కొనసాగించితివి, నీపై ఆధారపడుటకు అర్హుడవు. నమ్మెదను వెంబడింతును, చిరకాలము నిన్నే సేవింతును. అదేనా? నాధారమా నా దైవమా, పిలచిన ఈ పిలుపునకు కారణం. ఎంత అద్భుతమైన దేవుడు! నిజంగా ఆయనతో జీవించే జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందండి. ఎందుకు మీరు ఆయనకి దూరం అవుతున్నారు? ప్రభుతో మాట్లాడకుండా ఉండలేకుండా పోవాలి. అమ్మో ఈరోజు నేను ప్రార్థన చేసుకోవాలి, నాకు ఇవన్నీ తర్వాత సంగతి, ముందు ప్రభు దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చిన తర్వాతనే ఏదైనా అనేటట్టుగా మన హృదయం ఉండాలి. అమ్మో ఈరోజు కనీసం ఒక్క అధ్యాయమైనా చదవాల్సిందే. ఆ తపన, కోరిక ఇస్తాడు దేవుడు, ఇస్తాడు. కోల్పోయిన వారందరికీ సమకూర్చే దేవుడు ఆయన. అవునా? ఎస్, సమకూర్చే దేవుడు. అయ్యి నీ పాడిన పాటలో కూడా మొదటి చరణంలో ఉంటుందిగా, ఏంటది? నీవు సెలవీయగా కలుగనిదేముంది, వాక్కును పంపగా జరుగనిదేముంది, సకలము నీదేనయ్యా శ్రీమంతుడా, స్తుతి నీకు పాడెదనయ్యా, సమకూర్చువాడవయ్యా, నీ పిల్లలకు సమకూర్చువాడవయ్యా.
రైటా? మీరేం బాధపడొద్దు. నేను మరలా మీకు చెప్తున్నాను, మీ అన్నగా, మీ తమ్మునిగా, మీ కొడుకుగా, మీ కుమారునిగా చెప్తున్నాను, కోల్పోయినవన్నీ తిరిగి ఇచ్చేవాడు ఆయన. దావీదుకి ఇచ్చాడు, మనకు కూడా ఇస్తాడు. మీరు ఆశపడండి, ఇష్టపడండి, ప్రభువుని అడగండి, ప్రభువు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. మనమందరం ప్రభు బిడలుగానే బ్రతకాలి. ప్రభువు లేకుండా ఏం చేయలేమండి, చేయలేము. నేను అనుభవంతో చెప్తున్నా, ప్రభువుకు వేరుగా మీరు ఏదో చేస్తున్నా అనుకుంటారు కానీ ఏముండదు, జీరో జీరో. ప్రభుతో ఉంటే ఆ ఆనందం, ఆ సంతోషం, ఎంత హ్యాపీగా ఉన్నది జీవితం. ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా అట్లా మోకరించి ఒక్క 5 నిమిషాలు ప్రార్థన చేస్తే కన్నీళ్ళతో బరువంతా దిగిపోయినట్టు ఉంటుంది నాకైతే. అంటే దేవునికి నాకున్న ఆ రిలేషన్షిప్ అలాంటిది. అంతే, ఆయన మించిన వాడు ఎవడు లేడు. కాబట్టి ఆయనకు దూరంగా వద్దండి, బతకొద్దు మనం. ఆయనకు దూరంగా బ్రతికితే మరలా చెప్తున్నా, మనకే నష్టం, దేవునికి నష్టం కాదు. దేవునికి దూరంగా ఎవరు బ్రతుకుతారో వారికే నష్టం. కలుపుకుందాం, ప్రార్థన చేద్దాం.